అయితే ఇప్పుడు ఒక లీడర్కి ఒక టీం ఉంటుంది.
అవునండి,
ఆ టీంలో ఇంకొక వ్యక్తి కూడా లీడర్గా ఎదగాలనుకుంటున్నప్పుడు వీరిద్దరి మధ్య సంఘర్షణ మొదలవుతుంది.
అవును, క్లాష్ వస్తుంది.
ఆ క్లాష్ని ఎలా డీల్ చేయాలి? అక్కడ సానుకూల పరిస్థితులు ఎలా ఏర్పాటు చేయాలి?
అంటే ఒక విషయం అండి, ఎప్పుడు కూడా లీడర్ ఎప్పుడు కూడా తన కింద వాళ్ళని కార్యకర్తలుగానే ఉంచాలి అనుకున్నప్పుడు ఆ లీడర్ కూడా ఎదగడు. శిష్యుడు ప్రశిష్యుడు అన్నట్టుగా పండితుడు, గురువులకు గురువుని పండితుడు అంటాడు. అలాగే శిష్యులకి ఇంకా శిష్యులు ఉన్నప్పుడు వీడు నాయకుడు కాదు మహానాయకుడు అవుతాడు. కింద వాళ్ళని ఎదగకుండా ప్రయత్నిస్తున్నాడు అంటే వాడు ఎదుగుదల వాడే బ్రేక్ చేసుకుంటున్నాడు అని అర్థం. ఒక పనిని ఇంకొకరు చేసేటట్టుగా చేయగలగడమే లీడర్షిప్ క్వాలిటీ యొక్క గొప్పదనం. వాడు చేసుకుంటూ పోవడం కాదు, ఇంట్రెస్టింగ్, డెలిగేటింగ్. ఆ వర్క్ను ఇంకొకటి చేయగలిగేటట్టుగా తను అద్భుతంగా ఎగ్జిక్యూట్ చేస్తే తనకు వర్క్ చేసే పని తగ్గుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా వాడు నాయకుడు అయిపోయాడు. నాయకుడు అయిపోతే సంస్థ పెరిగింది, వాడి కింద వ్యక్తులు కూడా నాయకులు అయితే ఇంకా సంస్థ పెరుగుతుంది. సంస్థ చిన్న నుంచి జీరో నుంచి హీరోగా ఆ లెవెల్కి వెళ్ళాలంటే డెఫినెట్గా వాడి కింద వ్యక్తుల్ని నాయకులుగా మార్చాలి. కానీ వీడు మాత్రమే నాయకుడిగా ఉండాలనుకుంటే ఆ ఆర్గనైజేషన్ కానీ ఆ వ్యక్తి కానీ పైకి వెళ్ళడు, ఎదగడు కాక ఎదగడు.
ఓకే, మీరు చెప్పినట్లుగానే ఒక ఆర్గనైజేషన్లో హైరార్కీ ఉంటుంది.
అవునండి,
ఎండి ఉంటారు, లేదంటే వారి కింద సబార్డినేట్స్ ఉంటారు, టీమ్ లీడర్స్ ఉంటారు.
అవును అవును
సో వీళ్ళ టీంలో ఒక సమస్య ఉన్నప్పుడు లేదంటే వాళ్ళకి ఏదన్నా చేయదలుచుకున్నప్పుడు ఈయన తన పైన వ్యక్తి దగ్గర నుంచి తీసుకోవాలి.
అవును.
సో ఈ నాయకుడు అనేవాడు ఆ పై వ్యక్తితో ఎలా మాట్లాడాలి? వీరి తరపున పోరాడాలి, లేదంటే ఆర్గనైజేషన్ తరపు నుంచి తను కాంప్రమైజ్ అవ్వాలి?
ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే ఆర్గనైజేషన్ లేకుండా వ్యక్తి లేడు, అలాగే వ్యక్తి లేకుండా అసలు ఆర్గనైజేషన్ లేదు.
అవును,
ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్ని ఆ సందర్భంలో ఎలా బిహేవ్ చేయాలనేది డెసిషన్ సంవత్సరాల తరబడి తీసుకుంటే కుదరదు. స్పాంటేనిటీ, స్పాట్లో అది నేను ఈ వేలకు ఉండాలా వాళ్ళ వైపున ఉండాలి, ఆ సందర్భాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాల్సిందే. కానీ మేనేజ్మెంట్ తరపున ఉండాలా, లేదంటే కేడర్ తరపున, లేదంటే కార్మికుల తరపున ఉండాలా అనేది అప్పటికప్పుడు డెసిషన్ తీసుకునేది తప్పించి ముందుగా చెప్పేది కాదు, పరిస్థితులను బట్టి.
అంటే ఎప్పుడు కూడా తన క్యాడర్ తరపున ఉండే అవకాశం లేదా ప్రతిసారి?
క్యాడర్ బాగుండాలి అనుకున్నప్పుడు ఆర్గనైజేషన్ కూడా బాగుండాలి. ఆర్గనైజేషన్ బాగుండాలి అన్నప్పుడు క్యాడర్ని మౌల్డ్ చేయాలి. క్యాడర్ లేని ఆర్గనైజేషన్ లేదు. ఆర్గనైజేషన్ ఒక్కటి క్యాడర్ లేకుండా మన కాదు. ఒకరికొకరు ఇంటర్ డిపెండెన్స్, అది పరస్పర ఆధారం. మేనేజ్మెంట్ మీద లేబర్ ఆధారపడ్డారు, లేబర్ మీద మేనేజ్మెంట్ ఆధారపడ్డారు. కాబట్టి ఎవరో ఒక్కరు శ్రేయస్సు కోరితే సమస్యలు వస్తాయి. అందరం బాగుండాలి. అంటే ఇంటర్ డిపెండ్, ఇకలాజికల్ బ్యాలెన్స్. చెట్ల మీద మనం, మన మీద చెట్లు ఎలా ఆధారపడ్డాయో Win win approach అంటాం.
Win win.
ఆ అప్రోచ్ ఉన్నప్పుడు ఆర్గనైజేషన్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
తల్లిదండ్రుల బాధ్యత ఎంత? పిల్లల్ని చిన్నప్పటి నుంచే వాళ్ళు నాయకత్వ లక్షణాలు పెంపొందించాలంటే పిల్లలకి వారు ఎటువంటి వచనాలు చెప్పాలి, ఏ విధంగా వారికి బుద్ధులు చెప్పాలి?
అవును, ఒక్క విషయం అండి, పంచతంత్ర కథలు గాన వినిపించినప్పుడు పంచతంత్ర కథల్లో చాలా ప్రధానమైన విషయం ఏంటంటే, మూర్ఖపు రాకుమారుల్ని కొన్ని కథల ద్వారా, టేల్ థెరపీ అంటారు, కొన్ని కథల ద్వారా మహానుభావులుగా మార్చడమే విష్ణుగుప్తుడు, విష్ణు శర్మ, లేదంటే చాణక్యుడు, రకరకాల పేరుతోటి పెట్టుకున్న చాణక్యుడే రాశాడు, అది వేశాడు. ఇక్కడ కూడా అమ్మ ప్రతి పని పిల్లల తరపున చేసుకుంటూ పోతే their dependence, when they are going to independent అవరుగా. Independent అవ్వాలంటే ఏం చేయాలంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా, వాళ్ళ రైలు టికెట్ వాళ్ళు కొనుక్కునేటట్టుగా, వాళ్ళ ఫ్లైట్ టికెట్ వాళ్ళు కొనుక్కునేటట్టుగా, పచారీ షాప్కి డిపార్ట్మెంట్ స్టోర్కి వెళ్ళి వచ్చేటట్టుగా, డీడీకి చెక్కి తేడా తెలిసేటట్టుగా, డబ్బు ఇచ్చి డీడీ ఎవ్రీ పని వాళ్ళకు వాళ్ళు చేసుకోవడం అలవాటు చేస్తే దాన్ని గ్రోయింగ్ అప్ అంటారు.
కానీ తల్లిదండ్రుల విషయంలోనే ఒక్కోసారి చూసినట్లయితే పిల్లలు ఎప్పుడైనా ఒక విషయం వాళ్ళని నాయకత్వ లక్షణం పెంపొందించడానికి కావచ్చు, లేదంటే వాళ్ళని డిపెండెంట్గా ఉంచడానికి కావచ్చు, వాళ్ళని ఈ పని చేసుకోమని పంపించినప్పుడు వారు ఏదైనా తప్పు చేసుకొస్తే రెండోసారి వాళ్ళకి అవకాశం ఇవ్వరు. అంటే వీడికి ఏ పని చెప్పినా ఇలాగే చేస్తాడు అని డిస్కరేజ్ చేస్తారు.
అవును అవును.
అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి తల్లిదండ్రులు?
అంటే ఒకటి తల్లిదండ్రులు మొట్టమొదటి నేర్చుకోవాలండి. తల్లిదండ్రులు నేర్చుకోకుంటే పిల్లలు మారరు. అనిష్టుని లెక్కలు రావని పంపించినప్పుడు అమ్మ ఏం చేస్తుందంటే, మీకు లెక్కలు చెప్పడం రాదని చెప్పేసి తండ్రి తనే కూర్చుని లెక్కలు చెప్పుకుంటూ వచ్చింది. ప్రపంచంలో గొప్ప మ్యాథమెటిషియన్. అంటే అమ్మ చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. అమ్మ తర్వాతే ఏదైనా సరే. అమ్మ కోపం వస్తే కొడుకు కోపం వస్తుంది. అమ్మ గొప్ప తండ్రి తల్లి అయితే పిల్లాడు మహానుభావుడు అయిపోతాడు. చాలామంది అమ్మల కారణంగానే ఈనాడు ప్రపంచంలో గొప్ప గొప్ప రాజనీతిజ్ఞులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, సైంటిస్టులు కానీ వీళ్ళందరూ అవడానికి కారణం అమ్మే కారణం. అమ్మ ముందు నేర్చుకోవాలి.
ఈ లీడర్షిప్ గురించి స్టూడెంట్స్ ఏం అడుగుతారో తెలుసుకుందాం. ఫస్ట్ మీ డౌట్ అడిగింది.
Okay,
Good morning sir, నా పేరు అనూప్.
good morning. ఓకే
ఇప్పుడు ప్రతి లీడర్కి ఫుల్గా పర్ఫెక్ట్గా క్వాలిటీస్ ఉండవు.
ఓకే.
సో మిస్ అయిన క్వాలిటీస్ పెంపొందించుకోవాలంటే ఏం చేయాలి?
ముందు అసలు క్వాలిటీస్ మిస్ అవుతున్నాయని ఎలా తెలుసుకోవాలి?
ఒకటండి, సెల్ఫ్ అసెస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక పని అవ్వలేదంటే డెఫినెట్గా ఎక్కడో మనకు ఆ క్వాలిటీ తేడా ఉంది. అదేంటని ఐడెంటిఫై చేసినప్పుడు నీ కోపం ఎక్కువ అని అనుకోండి, నా కోపమా అని కోపంతో అరవడం కాదు. కోపం ఎక్కువ అని ఐడెంటిఫై చేసినప్పుడు కోపం నుంచి యాంగర్ మేనేజ్మెంట్ ద్వారా ఎలా బయటపడాలో తెలుసుకోవడమే గ్రోయింగ్ అప్ అంటే. సో మనకి లేని క్వాలిటీస్ని ఎక్వైర్ చేసి సక్సెస్ఫుల్గా మారడం. మైనస్ నుంచి జీరోకి వస్తే ప్రాబ్లమ్స్ తగ్గినట్టు, జీరో నుంచి ప్లస్కి ట్రిపుల్ ప్లస్కి పెరుగుతూ పెరుగుతూ వెళ్తే you are acquiring skills. Skills లేనాడు kill అయినడితో సమానం అండి. అటు సాఫ్ట్ స్కిల్స్, హార్డ్ స్కిల్స్ మళ్ళీ రెండు రకాలు. హార్డ్ స్కిల్స్ అంటే ఒక టెక్నీషియన్కి నిరంతరం ఆ వర్కే చేస్తుంటాడు, అంటే టెక్నికల్ వర్క్ అనమాట. వాడికి ఏమీ మనసుతోటి కానీ బాడీతోటి కానీ మాటలతోటి కానీ పనిచేయదు. మరి సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏంటి?
కొంత వ్యక్తులు మేనేజ్ చేయాలి, మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి, బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. ఇన్ని కలిపితే సాఫ్ట్ స్కిల్స్. ఈ సాఫ్ట్ స్కిల్స్ లేనివాడికి 20,000 జీతం, సాఫ్ట్ స్కిల్స్ ఉన్నవాడికి 2 లక్షల జీతం. సాఫ్ట్ స్కిల్స్లో ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ లీడర్షిప్ క్వాలిటీ.